Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము శ్రీదేవి సిల్క్స్ కండి. మనకి ఇది వచ్చేసి sri lakshmi white house కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ షాప్ ఉంటుందండి. మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. సో అసలు ఇక్కడ లేని కలెక్షన్ అన్నట్టు లేదండి. అసలు ఎన్ని ఉన్నాయో మీకు అన్నీ కూడా కొంచెం శాంపుల్గా చూయించారు. కానీ ఇంకా స్టోర్కి వస్తే ఇంకా నంబర్ ఆఫ్ ఉంటాయి. మీకు స్క్రీన్ మీద నంబర్ కూడా ఉందండి. మీకు కావాల్సింది కూడా హ్యాపీగా కొరియర్ కూడా చేయించుకోవచ్చు. అన్నీ కూడా హై ఫ్యాన్సీ pattu sarees, high fancy sarees అండి అన్నీ కూడా. కానీ ఎంత హై fancy sarees అయినా కూడా మన బడ్జెట్లో ఇస్తున్నారు, మంచి డిస్కౌంట్లో ఇస్తున్నారు. చూడబోయే ముందు రుచి ఎందుకన్నట్టు, చీరలు చూడబోయే ముందు చెప్పడం ఎందుకన్నట్టు. సో వీడియోని అయితే చూసేసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. అప్పుడే మీకు కలెక్షన్ అయితే తెలుస్తుంది, ప్రైజెస్ అయితే తెలుస్తాయి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది, మాఘమాసం అయితే వచ్చేసింది. మాఘమాసంలో చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా. సో వాటందరికీ ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మాత్రం లైక్ చేయండి, సారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి సారీస్ కావాలో చెప్తే నేను అవి తీసుకొస్తూనే ఉంటాను. చాలా వరకు మీకు తెలియని కలెక్షన్ చాలా షేర్ చేశాను తెలుసా. సో లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన సాగరికాస్ ట్రెండీ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీ అందరికీ నేను తీసుకొస్తూనే ఉంటాను. సో నాకు కూడా ఒక హోప్ అనేది ఉంటుంది, బూస్టింగ్ లాగా ఉంటుంది. అరే మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఇంకా బెస్ట్ కలెక్షన్ తేవాలి అన్నట్టుగా. సో కలెక్షన్ అయితే రెడీగా ఉంది, మీరు షాపింగ్ చేయడమే ఆలస్యం.
అనిపిస్తుంది.
మరి స్టోర్కి వచ్చి తీసుకుంటారా లేదు ఆన్లైన్లో తీసుకుంటారా ఇంకా మీ ఇష్టం అండి. మన ఈ sri lakshmi white house complex వచ్చేసి Kothapeta Victoria Memorial metro station దిగగానే కొంచెం ముందుకు వస్తే మనకి ఇది ఉంటుందండి. సో హ్యాపీ షాపింగ్ అండి.
సో ఫుల్ వీడియో చూసేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. మన Sagarika's Trendy World name కిందనే ఫుల్ వీడియో అయితే ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే నేను ఆల్రెడీ వీడియో రిలీజ్ చేశానండి. చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోండి, వెళ్ళి హ్యాపీగా షాపింగ్ చేయండి.